హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎగ్ ఎండ్రాయిల్ ఫ్రై తయారు చేస్తున్నాను చూడండి. నాలుగు కోడిగుడ్లు, ఒక మూడు ఉల్లిపాయలు ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండ్రాయిలు ఇలా రెడీ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నానండి. ముందుగా ఎండ్రాయిలు నూనెలో వేసేయాలి. బాగా వేయించుకోవాలండి. ఇవి ఏమాత్రం బాగా వేగకపోయినా చాలా స్మెల్ వస్తాయి. ఇలా బాగా వేయించుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేసుకోవడం అండి. వేసి మీడియం మంట మీద పెట్టి బాగా వేయించండి. చూసారండి, బాగా వేగిపోయింది. ఇందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది మాత్రం బాగా సిమ్లో పెట్టి కలుపుకోవాలండి, లేకపోతే మసాలా మాడిపోద్ది కదా. సిమ్లోనే ఉంచేయండి కొద్దిసేపటి వరకు. తర్వాత కొంచెం పసుపు, తగినంత కారం, అంటే ఒక స్పూన్ వేసుకోవాలండి. మేమైతే తగ్గించి తింటాం కాబట్టి కొంచెం వేసాను నేను. ఉప్పు తగినంత వేసి బాగా కలపండి. ఈ ప్రాసెస్ అంతా మాత్రం సిమ్లో పెట్టి వేయించాలి. ఇలా బాగా వేగిపోయాక ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదండి, మనం అవి పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట పెంచుకోండి. మంట పెంచుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. పెంచుకోండి. మంట పెంచుకొని ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మీడియంలో పెట్టేసి మూత పెట్టేసేయండి.
చూసారు ఎంత బాగా వచ్చిందో. సిమ్లో పెట్టేయండి స్టవ్. మనం మొత్తం ఇలా కలుపుకోవడమే. చూసారా, మీకు నచ్చితే ఎలా ఉంచుకొని వేపుకోవచ్చండి. ఇంకా చిన్న ఉక్కిరి కింద కావాలంటే బాగా ఇలాగ ఇలా చేసేస్తే మొత్తం ఉక్కిరి కింద వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగో కొంతమంది అలా ముక్కల్లో ఉన్నదానికి ఇష్టపడతారు కాబట్టి అలా చెప్తున్నాను. లేకపోతే ఇలా దగ్గరికి మనం ఇలా ఇలా అనేసుకుంటే ఇంకా దగ్గరగా చిన్న చిన్నగా వచ్చేస్తుంది. కానీ మరి అంత చిన్నగా బాగోదు కాబట్టి నేను ఈ విధంగా ఉంచుతున్నానండి. దీనికంటే కొంచెం వాముచారు పెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఫ్రై ఎంత బాగా వచ్చిందో. ఈ ఫ్రై కండి వాముచారు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మన దగ్గర ఏ కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోయే వంటకం అండి. బాగా ఏగిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను మరి. సరే అండి, మరి ఉంటానండి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఆహా ఏమి రుచి అనరామై మర.